రిలీజ్ చేయడం వీడు రిలీజ్ చేయడంతే అసలు ఇది రిలీజ్ చేస్తాను చేస్తాను అంటాడు కానీ అస్సలు చేయడు. హైప్ ఎక్కించి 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 మనం పోవాలి తప్ప అసలు ఈడైతే ఆ ట్రైలర్ అయితే రిలీజ్ చేయడంతే. ఈ salaar టీమ్ కి త్రిబుల్ ఆర్ పిచ్చి పట్టుకుందో ఏమో భయ్యా, రిలీజ్ చేస్తా రిలీజ్ చేస్తా అని వాళ్ళు కూడా అంతే టార్చర్ పెట్టారు. వీళ్ళు కూడా అంతే రిలీజ్ చేస్తా రిలీజ్ చేస్తా అన్నారు నిన్న నైటే, బట్ రిలీజ్ చేయలేదు. ఇప్పుడు అమ్మయ్య నిన్న నైట్ ఏమో అనౌన్స్ చేశాడు టెన్ ఫార్టీ టూ ఏఎంకి ఖచ్చితంగా రిలీజ్ చేస్తాను రా ఈ రోజు అని. బట్ టెన్ ఫార్టీ టూ ఏఎంకి ఉచ్చాపుకొని చాలా మంది ఎదురు చూశారు. అస్సలు చాలా మంది అయితే ఆఫీస్కి పోకుండా, అసలు చాలా మందికి అయితే ఏది పని పెట్టుకోకుండా టెన్ ఫార్టీ టూ ఎప్పుడు అవుతుంది, టెన్ ఫార్టీ టూకు ట్రైలర్ ఎప్పుడు రిలీజ్ అవుతుంది, టెన్ ఫార్టీ టూలో ఎలాంటి మాస్ మనం చూస్తూ చూడబోతున్నాం రా అంటూ ఆతృతంగా ఎదురు చూస్తే టెన్ ఫార్టీ టూ ఏఎంకి ట్రైలర్ రిలీజ్ చేయకుండా ట్వీట్ రిలీజ్ చేశాడు ఈ salaar టీమోడు. మనవాడి ఫ్యాన్స్ గుండెలంతా బద్దలైపోయాయి. ఆ ట్వీట్ లో ఏమైనా కనీసం ఫ్యాన్స్ కి ఏమైనా సారీ చెప్పాడా? అది లేదు. ఇంకా రెచ్చగొట్టేటట్లు నో ఫియర్ ఈ ట్రైలర్ ని టూ పిఎం కి ట్రాన్స్ఫర్ చేస్తున్నాం. అసలు నిజంగా ఈ టూ పిఎం కి ఏమైనా కరెక్ట్ గా వస్తుందా అంటారా? అది కూడా డౌటే. ఈ టూ పిఎం తర్వాత ఎక్కడ ఫోర్ పిఎం అంటాడు, సిక్స్ పిఎం అంటాడు వారికే తెలియాలి. సో మొత్తానికి salaar టీం ఇచ్చే ఎలివేషన్ మాత్రం వేరే లెవెల్లో ఉన్నాయి. ఆ ఎలివేషన్లకే మనోడు హైప్ తోనే పోయేలా ఉన్నారు. ఆ ఎలివేషన్ చూస్తే ఇక్కడ ట్రైలర్ మాత్రం మామూలుగా ఉండట్లేదు. అసలు మీరు ఎంత ఎక్స్పెక్టేషన్ పెట్టుకోండి, అసలు ఊరు మాసులు ఉండబోతుంది. అసలు ఫస్ట్ ట్రైలర్ కంటే సెకండ్ ట్రైలర్ అబ్బబ్బా ఏముందిరా అనకపోతే అనే రేంజ్ లో బిల్డప్ ఇస్తున్నారు. సో ఏం పెట్టారో ఏమో, టూ పిఎం వరకు వెయిట్ చేయాలి, ఇక ఏం చేస్తాం. సో మొత్తానికైతే భయ్యా salaar టీం ఖచ్చితంగా టూ పిఎంకి అయితే రెడీగా ట్రైలర్ రిలీజ్ చేయండి, లేకపోతే రక్తపాతమే ఇక.